స్వామి, మేము ఎంత అడుక్కున్నా కూడా మా ముందర ఆ స్వామి వినలేదు. మేము శాపగ్రస్తులు అయిపోయినాం.
అయిపోయింది, అయిపోయింది పాపం.
మా మాటలు ఆ స్వాములకి వినపల్లా.
భగవంతుడే మీ మొర ఆలకించలేకపోతే పాపం మీరు భూలోకములో రాక్షసులైపోతారేమో.
స్వామి, స్వామి,
అయ్యో, ఎటువంటి వారికి ఎటువంటి కష్టములు వచ్చినవయ్యా పాపమో. అయ్యో, పోండి పోండి పోండి.
స్వామి, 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 మీరు గానప్రియులు కదా, స్వాముల వారి గానం అంటే స్తోత్రము కానీ పలకరించి స్వాములు లేపుతారని కోరుతున్నాం.
నేనా?
ఆ.
ఎట్లా ఎట్లా ఈ చేతులు కాకుండా ఇవి కాళ్ళు అనుకునేది ఎట్లా?
అదే అనుకో స్వామి నువ్వు.
చేతులు కాదా ఇవి? అనుకోవాలా? అదే ఎట్లా అనుకుంటావయ్యా? ఈ చేతులు పోయి కాళ్ళు ఎట్లా అనుకుంటారు? సరే లేదా పాపం, ఇంతగా అడుక్కుంటున్నారు పాపం. మీకల్లా చూస్తా ఉంటే నాకు ఏడో బాధ అవుతా ఉంది పాపం.
ఇంకా ఎంత కాలసావులే మా కడుపు.
శ్రీహరి వైకుంఠవాస గోవింద నారాయణ. నీ భక్తులు ఈ విధముగా విలపించుచుండగా నేత్రముల మూసి నిద్రపోతున్నారా స్వామి మహాత్మా? నిన్ను వెరుంగన వారు ఎవరున్నారు స్వామి? వెరుగున వారు ఎవరున్నారు మహాత్మా? కానరు నీ మహిమా దేవా, జ్ఞానము చేయ నా తరమా, కానరు నీ మహిమా దేవా, జ్ఞానము చేయ నా తరమా, కానరు నీ మహిమా.
అయ్యో, వాడు ఏడుస్తాడు.
జగమున పాలి జగదేక పరమాత్మ, జగమును పాలి జగదేక పరమాత్మ, ఒక భూమి నీవై పట్టుదల మూఢాత్మ, ఒక భూమి నీవై పట్టుదల మూఢాత్మ, అది కూడా నీ లీలయే, అది కూడా నీ లీలయే. కానరు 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 నీ మహిమా దేవా, జ్ఞానము చేయ నా తరమా,
వేసేస్తా గీత. వద్దురా బాబా, చచ్చిపోతా.
కానరు నీ మహిమా.
ఏ మళ్ళీ క్యాప్లు క్యాప్లు అట్లా.
వేసిందా జోరుగా?
ఏ వానికి
శ్రీ సువాకార సాకార
వద్దురా అబ్బాయి, ఎవరో చూసి
పవన్ కనుక వేసినట్లే వేసి చూద్దాం.
శ్రీనివాస
మా తమ్ముడికి వేసినట్లే వేసి పవన్ కనుక వేయాల.
అనుకోండి.
చక్కు చక్ర గదాధార సన్నుతాంగా
ఏ నాకు అది
శ్రీమన్నారాయణ లక్ష్మీ సమేతలకు, శ్రీమన్ మహావిష్ణువులకు, లక్ష్మీ సమేతలకు.
వేడుకొండయ్యా, వేడుకొండయ్యా. స్వామి,
జయ విజయులారా, ఏమిటి ఇలా దుఃఖించుతున్నారు మీరు?
స్వామి, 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 మీరు నిద్రిస్తున్నారని చెప్పి స్వాములు వారు లక్ష్మీ సమేతంతో నిద్రిస్తున్నామని చెప్పి ఉన్నారు కదా.
అవును.
మేము ద్వారమునందు కాపలా కాసుకున్నాం.
అవును.
ఎవరో గాదిలి బ్రహ్మాన పుత్రున సనక సనాత మునేశ్వరులు మీ దర్శనం కోసం వచ్చి ఉన్నారు స్వామి.
ఏమిటి, గాదిలి బ్రహ్మమానస పుత్రులు సనక సనాది మునీంద్రుల వారా? ఎక్కడ ఎక్కడ జయ విజయులారా?
ఇంకెక్కడున్నారు స్వామి?
ఇంకెక్కడ స్వామి, అంతా అయిపోయింది స్వామి.
ఏమైనది నారదా?
నువ్వు పక్కుండయ్యా, మా బాధ మేము చెప్పుకుంటాము. స్వామి, మీ దర్శనం కోసం వచ్చినాం. 1000 ఏళ్ళు తపస్సు కావించి స్వాములు వారి దర్శనం కోసం వచ్చి ఉన్నారు. ఈ రోజు వలదయ్యా, రేపు రెండు ఉన్నాం. ఆ మాట అనేసరిగా ఆ స్వాములు ఏమన్నారంటే,
ఏమన్నారు జయ విజయులారా?
1000 ఏళ్ళు తపస్సు కావించి ఉన్నాను, స్వాములు వారు కవాటాలు బందీ వచ్చి ఉన్నారు, నేను చూడాలని చెప్పి స్వాములు వారి దర్శనం కోసం వచ్చి ఉన్నారు కదా. అటైతే మొట్టమొదటిసారిగా ఈ పాదాలకు నమస్కరించి స్వాముల వారి దర్శనం కోసం వెళ్ళమంటే అన్నాం.
ఓహో, అలా అని ఉన్నారా?
అలా అనేసరికి స్వాముల వారి కోపం వచ్చి మెడబట్టి తోశాం మేము. స్వాముల వారి కోపం వచ్చి నన్నే మెడబట్టి తోయిదురా, ఈ ధరణి పైన తండ్రి రాక్షసులే జన్మిద్దరు కాకని శాపం పెట్టి వెళ్ళిపోయినాడు స్వామి.
ఎవరికా? ఎవరికి రా టైమా?
ఏమిటి, స్వాముల వారిని మెడపట్టి తోచి ఉన్నారా?
అవును స్వామి.
టై ఎవరికి రా?
అటులైనచో తాపసులు పెట్టిన చేపము తప్పించుటకు మా వల్ల మా చేతను కూడా కాలేని జయ విజయులారా.
అయినంత అయినంతరా
తప్పక మీరు మీకు ఫలించును కాక మీరు భూలోకమునకు వెళ్ళి దండి రాక్షసులు జన్మించెదరు కాక.
అడుగుతాండేది వాళ్ళు, మళ్ళీ వీడు అడుగుతా నన్ను.
స్వామి, మీరే అతలంటే ఎలా స్వామి?
మా చేత ఏమి కాలేని జయ విజయులారా.
అమ్మా తల్లి లక్ష్మీదేవి, నీ బిడ్డలాంటి వాళ్ళు కదా, నువ్వన్నా స్వాములు వారు తెలపండి.
జిగేలు రాని పోయి వచ్చేసింది.
స్వామి, ఎల్లప్పుడూ మన నామే స్మరిస్తూ మన భక్తులు కదా, మన బిడ్డలు కదా స్వామి. ఏదైనా శిక్ష తగ్గించే సదుపాయము తెలపండి స్వామి.
అలాగనే దేవి.
జయ విజయులారా.
స్వామి,
అటులైనచో మీకు రెండు వృత్తాంతము తెలిపెదను వీరుడి.
అదేంటో తెలపండి స్వామి.
మొదటి 3 జన్మములకు నాకు విరోధులై నాకు
తీసిరే.
నరసిరి సంపదలై చూడండి, నాకు విరోధులయ్యి నా చేత చంపబడి వైకుంఠానికి రాగలరా? లేదా 7 జన్మములు పిమ్మట నా భక్తులయ్యి నా మిత్రులయ్యి మన వైకుంఠానికి రాగలరా?
స్వామి, 5 నిమిషములు గడువివ్వండి స్వామి.
అటులనే జయ విజయులారా.
ఇటు రావయ్యా. స్వాములు వారు 3 జన్మములెత్తి మాకు విరోధులుగా రావస్తారా, 7 జన్మములెత్తి రాగలుగుతానని చెప్తున్నాడు.
ఏమిటయ్యా ఏమిటయ్యా?
ఇందులో ఏది బాగుంటది?
జయా విజయులారా, స్వాముల వారు చెప్పింది నేను స్పష్టంగా విన్నానయ్యా. స్వాముల వారు ఏమి చెప్పారంటే, 7 జన్మములు భూలోకమున హరిభక్తులై జన్మించి 7 జన్మముల గడిచిన పిదప ఈ వైకుంఠమునకి రండి అంటున్నారు.
అవును స్వామి,
ఎప్పుడయ్యా 7 జన్మములు గడిచేదే?
అవును.
7 జన్మములు సచ్చి పుట్టి సచ్చి పుట్టి మళ్ళా ఎప్పుడు ఇటుకొస్తున్నారు మీరు? స్వాముల వారి పైన విరోధమైతే మూడే మూడు జన్మములు
3 జన్మలు సరిపోతుందే. అటల్నే.
తొందరగా ఇంటికి వచ్చేస్తారయ్యా. అయినా భూలోకములో రాక్షసులై జన్మిస్తే అన్ని పనులు చేసినయ్యా.
ఏమి పనులు చేయొచ్చు?
ఏమి చేసినంటే, భూలోకములో రాక్షసులై జన్మిస్తే మాంసం బాగా తినచ్చునా?
అవును.
మాంసం అనగా నరమాంసం.
మాంసం అంటే ఏంటి? నరమాంసమా?
రాక్షసులయ్యా. ఇంకా ఒకటి చేయొచ్చు,
ఇంకోటి ఏది? సారాయి బాగా తాగొచ్చునా?
ఇటురా.
సారాయి అనగా ఏమిటి?
భూలోకంలో అమృతమయ్యా.
భూలోకములోనా?
ఆ అమృతము ఒక్కసారి తాకినారా అది మహమ్మారి, పట్టుకుంటే ఇసిపెట్టదు.
మీ లోకమా?
అవునా?
భూలోకములో మాంసం బాగా తిని సారాయి తాగితే కొవ్వు బాగా పడుతుందా? కొవ్వు పడితే ఇంట్లో ఉండేలేదు నాయన, బయట వచ్చేస్తారు, చేయరాని పనులన్నీ చేస్తారు, రారాని రోగాలు వస్తాయి, తిరిగి వస్తారు, తొందరగా ఇంటికి వచ్చేస్తారు.
ఇంకా
అంటే మనం అటలు చేసి బయటకు వచ్చేయాలి.
3 జన్మములైతే తొందరగా వచ్చేస్తారు. కోరుకోండి కోరుకోండి కోరుకోండి.
అలాగనే అలాగనే. స్వామి స్వామి స్వామి, స్వామి.
జయ విజయులారా.
స్వామి, మూడు జన్మములే చాలే స్వామి మాకు.
మూడు జన్మములే సాలనా జయ విజయులారా?
అవును స్వామి.
నాకు విరోధులైనను మూడు జన్మములే సాలంటున్నారా?
అవును స్వామి.
అటులైనచో మీ జన్మ వృత్తాంతం తెలిపెదను వినుడి.
అలాగనే స్వామి.
మొదటి జన్మ వీరనాక్ష వీరణ కశిపులుగా జన్మించెదరు కాక.
రెండో జన్మ?
రావణ కుంభకర్ణాదులుగా జన్మించెదరు కాక.
మూడో జన్మ?
మరి మూడో జన్మ శిశుపాల దంత వక్రాదులు జన్మించెదరు కాక.
ఇందులకు సాక్షులు స్వామి?
ఇందులో సాక్షులా? మొదటి జన్మకు నేను పౌలించే ఆదిశేషుడే సాక్షి.
రెండో జన్మ?
రెండో జన్మకు నా లక్ష్మిని సాక్షులుగా ఒడ్డుతున్నాను.
మూడో జన్మ?
మరి మూడో జన్మకు నా చెంకు చక్రాదులే మీకు సాక్షులుగా ఒడ్డుతున్నాను జయ విజయులారా.
స్వామి, పుట్టుటకు చావుటకు ఇతడుకు పరమసాక్షి ఎవరు స్వామి?
ఓహో, పుట్టుటకు చావుటకు ప్రథమ సాక్షి కావాలనా?
అవును స్వామి.
నారదుడు.
ఇందులో సమర్థుడైన వాడు నారదుడే. నారదా, నారదా,
పిలిచారా స్వామి?
పిలిచి ఉన్నాను నారదా.
అయితే పలికి తిని స్వామి, పలికి తిని.
విన్నావు కదా నారదా, వీరి జన్మములకు పుట్టుటకు సావుటకు ప్రథమ సాక్షి కావాలని అంటే నారద.
ఉండ్రా పక్కర్రి. నా మడ్డ నేను ఆఫ్ చేస్తాను.
ఏమని?
ప్రథమ సాక్షి.
ప్రథమ సాక్ష్యం.
ఏ తలకాయ ఇత్రా.
అవును, నిందులకు నీవు సమర్థుడని నిన్ను ప్రథమ సాక్షిగా వడ్డీ ఉన్నాను నారదా.
ప్రథమ సాక్ష్యము నీడా?
అవును.
ఆహా ఆహా, ఏమి నా భాగ్యము!
వలదు స్వామి, వలదు వలదు వలదు.
ఏమిటి జయ విజయులారా?
ఈ నారదుడు వలదు స్వామి. ఏమని వైకుంఠంలో అడుగు పెట్టాడో భూలోకానికి వెళ్ళిపోతున్నాము. మళ్ళా ఈ నారదుడు ఎందుకు స్వామి?
జయ విజయులారా, మీకు తెలీదు, నారదమునింద్రవారు ఏది చేసినా అది లోక కళ్యాణము కొరకే.
స్వామి.
విన్నారేమయ్యా, విన్నారా?
నారదుడు లేనిది ఈ నాటకమే లేదు జయ విజయులారా.
అలా చెప్పండి స్వామి. జయా విజయులారా, నా సహాయమే మీకు లేకపోతే మీరు పోయిన వాళ్ళు పోయినట్లే నాయన.
ఒక్కదానికి ఆపేస్తుంది.
ఇటుకి రావాలంటే నా సహాయం ఉండాలి. స్వామి.
అలాగనే స్వామి.
స్వామి, ఒక్కనాటికి నేను కలహ మార్గం అడిగింది, మూడు జన్మములు సరిపో మార్గం నాకు సంగినావు స్వామి. నమో నమః.
నారదా, నిమ్మలమా?
అలాగనే స్వామి.
అయినదా? నేను ఇక వెళ్ళి వచ్చేదనా?
అలాగనే మహాత్మా.
ఆఫ్ చేసినారా?